నేచర్ తోటి మన తర్వాత జనరేషన్ కూడా ఒక అనుబంధం, ఏదైతే అగ్రికల్చర్ బేస్ నుంచి మనం వచ్చున్నామో ఆ అగ్రికల్చర్ తోటి ఒక ఒక చిన్న అటాచ్మెంట్. పూర్తిగా వాళ్ళు దాని మీద ఉంటారనో వాళ్ళే చేస్తారనో కాదు, బట్ they know something. ఏదైతే ఆ మట్టితోటి మనకున్న అనుబంధాన్ని మనం మర్చిపోకుండా మళ్ళీ మనం దాన్ని పునరుద్ధరించే దానికోసమే ఈ యొక్క ఫామ్ ల్యాండ్ అనే కాన్సెప్ట్ని నేను కూడా ఇష్టపడ్డాను. హలో అండి, నమస్తే. ఇంతకుముందు మనం ఫామ్ ల్యాండ్లో ఫేజ్ వన్లో మీకు చూపించాను, అక్కడ ఎలా డెవలప్ చేసామో. ఇది కూడా ఫేజ్ టూ, మేడిపల్లి గ్రామంలోనే ఉంది. ఇది కూడా మేడిపల్లి గ్రామంలో మన ల్యాండ్కి అక్కడి నుంచి ఇక్కడికి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఫేజ్ టూ తీసుకున్నాము. ఇది నేను నా మిత్రులందరూ కలిసి తీసుకున్నాము. అండ్ దీనిలో కూడా అదేవిధంగా అందరం ఎవరికి వాళ్ళు సెగ్రిగేషన్ కూడా చేసుకున్నాము. ఆ సెగ్రిగేషన్ ప్రకారం ప్రతి ఒక్కరి ప్లాట్లో కూడా జామ, మామిడి, సపోటా ఇవన్నీ వచ్చేటట్టు, వాటితో పాటుగా మనం ఒక పనస, అలాగే కొబ్బరి all around the boundary and on alignment of the road కొబ్బరి చెట్లు కూడా పెట్టాము. తర్వాత మామిడి, జామ, సపోటా పెట్టాము. ఇదిగో చూడొచ్చు మీరు, ఈ జామకాయలు కూడా చూడొచ్చు మీరు, చూడండి ఎంత బాగున్నాయో. సో ఇలా ఇవన్నీ ఆర్గానిక్, మనం ఏమీ ఎరువులు కానీ ఇవి కానీ ఏమీ లేదు, ఎరువులు అవి ఏం లేకుండా డైరెక్ట్గా పండించడం జరిగింది. ఇదిగో చూడొచ్చు ఎంత బాగున్నాయి. అలాగే ఈ ఈ ఈ జామ చెట్టును చూడండి, దీనిలో ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో, వెరీ నైస్. ఇవి చూడండి, నేను ఇక్కడ హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగో చూడొచ్చు మీరు, ఈ చెట్టును చూడొచ్చు. ఇగో ఇవన్నీ జామకాయలు ఉన్నాయి. అండ్ ఇక్కడ రావచ్చు, ఇక్కడ you can really enjoy. See this ఎలా ఉందో మీరు చూడొచ్చు. చూడండి, వెరీ ఆర్గానిక్, ఏమీ అసలు మనం ఏ రకమైనటువంటి ఇది కూడా. ఇది ఒక జామకాయ నేను కోస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇది జామకాయ ఎలా ఉందో చూడండి. సో ఈ గోవా ఇంకోటి కూడా కోసాను, చాలా ఫ్రెష్గా ఆర్గానిక్గా ఉన్నాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నేను ఇందులో మన ఫామ్ ల్యాండ్లో ఎవరెవరైతే తీసుకున్నారో మిత్రులు వారందరికీ, నేను ఎక్కువగా వస్తూ ఉంటాను, మిగతా వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీలతోటి వాళ్ళ బిజీ లైఫ్లో ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు వాళ్ళైతే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. నేను మాత్రమే అక్కడనే వచ్చి ఇవన్నీ చూసుకుని మొత్తం చెక్ చేసుకుని ఏమన్నా ఉంటే కనుక తీసుకుని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత నా మిత్రులందరికీ పంపించడం జరుగుతుంది. సో ఇలాంటివి చూసినప్పుడల్లా వాళ్ళు చెప్తూ ఉంటారు, so they are very tasty and they'll feel excited. ఈ గార్డెన్ కూడా మేము ఇంత నీట్గా మెయింటైన్ చేస్తున్నాము. ఎక్కడ పిచ్చి మొక్కలు అవి పెరగనీకోకుండా, కలుపు రానీకోకుండా క్లీన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూ వస్తున్నాం. ఈయన రాములు, ఈయన ఇక్కడ మందంతా చూసుకునే తోటంతా చూసుకునేది ఈయనే. ఈయనే మొత్తం అంతా ఇక్కడ మెయింటెనెన్స్ చేసుకోవటం కానీ, చెట్ల మంచి చెడు చూసుకోవటం కానీ, వాటికి ఏదైనా సకాలంలో ఎరువులు, ఏదన్నా పురుగు ఆశిస్తే కనుక వాటికి సంబంధించిన ఏదైనా చేయటం కానీ చేస్తున్నాం. కానీ మనం ఎక్కడ కూడా వీటి బలం కోసం అని చెప్పి ఎక్కడా మనం మందులు వాడలేదు, ఆర్గానిక్గానే పెంచుతున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా చిన్నగా రచ్చబండలాగా చెట్ల దగ్గర ఈ లొకేషన్ అంతా కూడా కొంచెం నీట్గా డెవలప్ చేసి రెడీ చేసి పెట్టాము. ఇందులో ఫామ్ హౌస్ కట్టుకోవడానికి వీలుగా కొంత ప్లేస్ని సెగ్రిగేట్ చేసి వదిలిపెట్టాము. అందులో మొక్కలేం పెట్టలేదు. ఆ ప్లేసెస్లో రేపు ఎప్పుడైనా మనం ఫ్యూచర్లో ఫామ్ హౌస్ కట్టుకున్నప్పుడు మళ్ళీ చెట్లను కొట్టేసే పరిస్థితి లేకోకుండా ఆ ప్లేస్ని కొంచెం వదిలిపెట్టడం జరిగింది. సపోటా క్రాప్ కూడా స్టార్ట్ అయింది. కాకపోతే చిన్న సైజు ఉన్నాయి, ఇది టైం పడుతుంది, ఒక టూ త్రీ మంత్స్ టైం పడుతుంది క్రాప్ రావడానికి. సో ఈ విధంగా సపోటా, జామ, మామిడిలో ఒక నాలుగైదు వెరైటీసు, అలాగే అక్కడక్కడ డ్రమ్ స్టిక్ ప్లాంట్స్, అలాగే అక్కడక్కడ కొన్ని బాదాం కూడా వేయటం జరిగింది. బాదాం ఏంటంటే మనకి ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది అండ్ చక్కగా మంచి నీడను కూడా ఇస్తుంది. అలాగే మనం ఈ ఫామ్లో ఏం చేసామంటే ఒక వేప చెట్టు అక్కడక్కడ ఉన్నాయి, ఒక రెండు మూడు వేప చెట్లు ఉన్నాయి. ఆ వేప చెట్లను సంరక్షించాము, వాటిని తీసేయలేదు. ఈ ఎర్త్ లెవెల్ చేసేటప్పుడు కానీ, ఈ ఫామ్ అంతా క్లీన్ చేసేటప్పుడు కానీ వేప చెట్లు మటుకు తీయకుండా అలాగే సర్వైవ్ చేసాము. ఎందుకంటే మనం ఒక చెట్టును పెంచాలంటే చాలా సంవత్సరాలు టైం పడుతుంది. పెరిగిన చెట్టును కట్ చేసేసి మళ్ళీ కొత్తగా మనం ప్లాంట్ చేసి దాన్ని గ్రో చేయాలంటే మనం we have to wait for long period. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గార్డెన్ మొత్తం దాదాపుగా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది. మేము ఈ ప్లాంట్స్ అన్నీ కూడా దాదాపు ఒక రెండు సంవత్సరాలు, ఒకటిన్నర నుంచి రెండు సంవత్సరాల వయసు ఉన్న మొక్కలు తీసుకున్నాము. తీసుకుని ప్లాంట్ చేసి వాటిని ప్రాపర్గా మెయింటైన్ చేయటం వల్ల త్వరలోనే మనకి ఈల్డ్ కూడా వచ్చింది. ఇదిగో బాదం, బాదం కూడా ఉన్నాయి, చెట్లు అక్కడ ఉన్నాయి, కాయలు ఇక్కడికి వచ్చినాయి. బాదం కూడా పెద్ద చెట్లు అయినాయి. లాంగ్ షాట్లో మీరు అది చూడొచ్చు, అదిగో అక్కడ బాదం చెట్టు ఉంది. సో బాదం చెట్టు చూడొచ్చు, బాదం కాయలు కూడా ఇలా ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే మనకి చిన్నతనంలో మనకున్న జ్ఞాపకాలని రీకలెక్ట్ చేసుకోవచ్చు, ఆ మెమరీని, అండ్ అది చాలా బాగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఈ ఫామ్ ల్యాండ్ అనే కాన్సెప్ట్ నేను తీసుకోవటానికి కారణం ఏంటంటే, కరోనా తర్వాత ప్రతి ఒక్కరూ ఇళ్ల స్థలం ఎంత అవసరమో మనకి, ఒక ఫామ్ ల్యాండ్ కూడా తీసుకుందాము సిటీకి దూరంగా. వీకెండ్ హోమ్స్ అనే కాన్సెప్ట్ ఈ మధ్యకాలంలో సిటీస్లో మనకి బాగా ప్రాచుర్యం పొందుతుంది. ఈ వీకెండ్ హోమ్స్ అనేవి తర్వాత తర్వాత మనం అవకాశం ఉన్నప్పుడు ఫైనాన్షియల్ పొజిషన్స్ చూసుకుని కట్టుకోవచ్చు. ఇవాళ సిటీ సరౌండింగ్స్లో దాదాపు అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్ల సరౌండింగ్ వరకు వెళ్ళినా కూడా ఆ అందుబాటు ధరలో ఎఫోర్డబుల్ ప్రైజెస్లో ల్యాండ్స్ అనేవి దొరకట్లేదు. ఒక్కరుగా ఎకరాల్లో తీసుకుని వాటిని అంతా డెవలప్ చేసుకునే అంత సమయం ఎవరికీ లేదు. చాలామంది ఫామ్ ల్యాండ్ కొంటే ఎలా అయితే మనకి రెసిడెన్షియల్ ప్లాట్ ఉంటుందో అలానే ఫామ్ ల్యాండ్ కూడా ఉండాలి అనే ఆలోచనతోటే వస్తున్నారు. అట్లా అందరం కలిసి కలెక్టివ్ ఎఫర్ట్తో తీసుకుంటే అందరికీ ఈజీగా ఉంటుంది. మెయింటెనెన్స్ వైజ్గా కూడా మనకి ఎవ్వరికీ అంత ఇబ్బంది అనిపించట్లేదు. మెయింటెనెన్స్ కూడా కన్వీనియంట్గా అనిపిస్తుంది. సో ఈ రీజన్ ఒకటి. ఇంకొకటి, ఈ ఫామ్ ల్యాండ్ అనే ఆలోచన తీసుకురావటానికి కూడా యాక్చువల్గా మనకన్నా ముందు జనరేషన్ అంటే మన ఫాదర్స్ వాళ్ళు వ్యవసాయం మీద బేస్ అయ్యి most of us we are out of we have come out of the agriculture based families. చదువుకుని మనం పుట్టి పెరిగిన ప్రదేశాలను వదిలిపెట్టి వృత్తిరీత్యా మనం బయటకు వచ్చేసేసి మన ప్రొఫెషన్స్లో మనం స్థిరపడిపోయాం. గ్రామాల నుంచి ఆల్మోస్ట్ మనం బయటకు వచ్చేసాం. మనం పుట్టి పెరిగిన ప్రదేశాలు చూసుకుంటే అక్కడ ఎల్డర్ జనరేషన్ ఉన్నారు, కానీ మన జనరేషన్ కానీ మన తర్వాత రాబోయే తరం కానీ ఎవ్వరూ అక్కడ ఉండే పరిస్థితులు లేవు. అలాగే అక్కడికి వెళ్ళి మనం ఉండే పరిస్థితి కూడా లేదు. మనకుండే ప్రొఫెషన్ దృష్ట్యా మనం ఎక్కడ ఉండాలో అక్కడే ఉండవలసి వస్తుంది. కాబట్టి మెయిన్గా సిటీస్కే మనం మైగ్రేట్ అవటం జరుగుతుంది. ఈ సిటీస్లో మన త మన తర్వాత తరం అంటే మన పిల్లలు, మన ఫాదర్స్, మన ఫాదర్స్కి ఒక భూమితోటి ఒక విడదీయరాని సంబంధం ఒకటి ఉంది. ఆ సంబంధాన్ని మళ్ళీ మన తర్వాతి తరం అంటే మన పిల్లలకు కూడా మనం చూపించాలి అంటే ఎంతో కొంత భూమి మనకు ఉండాలి. అది అగ్రికల్చర్ అగ్రికల్చర్ని ప్రధానంగా అగ్రికల్చర్ని ప్రధానంగా ఉండేటట్టుగా ఉండాలి. అక్కడే మనం మనకు నచ్చిన స్థాయిలో ఒక ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు. It is not that మనం ఏదో చాలా లగ్జూరియస్గా ఫామ్ హౌస్ కట్టుకోవాలి, చాలా హై లెవెల్లో మనం అక్కడ లైఫ్ లీడ్ చేయాలని ఏం లేదు. ఒక సాధారణమైన స్థాయిలో మనకు నచ్చినట్టుగా చక్కగా కట్టుకోవచ్చు, సింపుల్ బడ్జెట్లో కూడా. అలాగే హై బడ్జెట్ ఇక అది చెప్పక్కర్లేదు, మనం ఎంతైనా పెట్టుకోవచ్చు మన కన్వీనియన్స్ని బట్టి, ఫైనాన్షియల్ ఎఫర్టబిలిటీని బట్టి. సో ఈ కాన్సెప్ట్ అనేది అసలు మనం తీసుకోవడానికి బేసిక్ రీజన్ ఏంటంటే connecting past to the present.
ప్రజెంట్ అంటే మనం, మన తర్వాత మన పిల్లలు. మనకు అంతో ఎంతో తెలుసు పొలం ఎలా ఉంటుందో, అందులో వ్యవసాయం ఎలా చేస్తారు. కానీ మన పిల్లలకి అసలు అది తెలిసే అవకాశమే లేదు. మన పిల్లలకి అది కూడా తెలియాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఒక స్లోగన్ అనుకున్నాను నా మనసులో. అదేంటంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ అండ్ ఫ్లవర్స్. ఇదే కాన్సెప్ట్. మనం అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకుంటే అందులో పండ్లు, కూరగాయలు, పువ్వులు, వీటిని ప్రాధాన్యతగా తీసుకుని నేచర్ తోటి మన తర్వాత జనరేషన్ కూడా ఒక అనుబంధం, ఏదైతే అగ్రికల్చర్ బేస్ నుంచి మనం వచ్చున్నామో ఆ అగ్రికల్చర్ తోటి ఒక ఒక చిన్న అటాచ్మెంట్. పూర్తిగా వాళ్ళు దాని మీద ఉంటారనో వాళ్ళే చేస్తారనో కాదు, బట్ they know something. ఏదైతే ఆ మట్టితోటి మనకున్న అనుబంధాన్ని మనం మర్చిపోకుండా మళ్ళీ మనం దాన్ని పునరుద్ధరించే దానికోసమే ఈ యొక్క ఫామ్ ల్యాండ్ అనే కాన్సెప్ట్ని నేను కూడా ఇష్టపడ్డాను. దీన్ని యాక్చువల్గా ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను నేను. అంటే చక్కగా దీనికి సంబంధించిన అలైన్మెంట్ని అదంతా చూసుకుని మంచి ఫ్లా ప్లాంట్స్ని సెటరైట్ చేసుకుని ఈ ఏరియాలో, తర్వాత చక్కటి లివింగ్ కండిషన్స్ని కూడా, అంటే మనం వస్తే ఒక వారం రోజులు మనం సిటీలో చాలా బిజీ లైఫ్ లీడ్ చేసి ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశాంతంగా at least half day spend చేసి మళ్ళీ ఈవినింగ్ విత్ సమ్ మెమరీస్ మనము we we can be able to back to our home and back to work. Thanks for watching.